ఈ వీడియోలోని ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు ఏపీ సర్కార్ శుభవార్తనైతే చెప్పడం జరిగింది. పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోతే మరుసటి నెల నుండే భార్యకి పెన్షన్ అనేది అందజేస్తారు. అదేవిధంగా 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి తీసుకోవచ్చును. ఇలాంటి ఆప్షన్ అనేది ఏపీ ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఈ పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరీ వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరీగా దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి ఏపీ పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఏపీలోని తాజా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ని అయితే వీడియోలో చూద్దాం. పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ని అయితే చెప్పింది. పెన్షన్ పంపిణీ మరింత సరళతరం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అమరావతి పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పెన్షన్ల పంపిణీ మరింత సరళతరం చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 2 నెలల పాటు వరుసగా పెన్షన్లు అనేది తీసుకోకపోయినా మూడో నెలలోనే ఆ మొత్తాన్ని ఒకేసారి చెల్లించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇది చాలా చక్కటి అప్డేట్ అండి. ఇది చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, అదేవిధంగా ఒక ఊరిలో ఉంటూ మరో ఊరిలోని పెన్షన్ తీసుకుంటున్న వారికి, సో ఫ్రెండ్స్, ఆ విధంగా ఎవరైతే ఉన్నారో అలాంటి వారు 1 లేదా 2 నెలల పాటు వరుసగా పెన్షన్లు అనేది తీసుకోకపోయినా ప్రభుత్వం అనేది మనకి మూడో నెల మొత్తాన్ని అయితే ఈ యొక్క పెన్షన్ సొమ్మునైతే అందించడానికి సిద్ధంగా ఉంది అనేసి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది చాలా చక్కటి అప్డేట్ అండి ఇది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్న కుటుంబ యజమాని మరణిస్తే, సో ఫ్రెండ్స్, ఇది చాలా జాగ్రత్తగా చూసుకోండి. వృద్ధాప్య పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారిలోని ఆ కుటుంబంలోని యజమాని అనేది మరణిస్తే అతడి భార్యకు మరుసటి నెల నుంచే వితంతు పెన్షన్లు అనేది మంజూరు చేస్తున్నామనేసి ఏపీ ప్రభుత్వం అయితే చాలా గట్టిగా అయితే చెప్పడం జరుగుతుంది. చాలా చక్కటి అప్డేట్ అండి ఇది. వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్న కుటుంబంలోని ఆ పెన్షన్ తీసుకుంటున్న యజమాని అనేది మరణిస్తే అతని భార్యకు మరుసటి నెల నుంచే వితంతు పెన్షన్లు అనేది మంజూరు చేయాలనేసి ఏపీ ప్రభుత్వం అనేది స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా పెన్షన్కి సంబంధించిన తాజా అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి కాబట్టి కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుని నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ రెండు అప్డేట్స్ అనేది చాలా చక్కగా హైలైట్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఒకేసారి మనం 1, 2, 3 నెలల పెన్షన్ అనేది ఒకేసారి మనమైతే తీసుకోవచ్చును. దీని కొరకై మనం చిన్న దరఖాస్తు అయితే చేసుకోవాలి. మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరనేది దరఖాస్తు అనేది చేసుకోవాలి. 2 నెలలుగా నాకు బాగోలేదు కాబట్టి నేను అనేది పెన్షన్ అనేది అందుకోలేదు, కావున నాకు మూడో నెలలోని ఈ మొత్తం పెన్షన్ అనేది ఇప్పించాలనేసి చిన్న దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.